నేనేం చేస్తున్నాను కదా, బఫెల్లోస్ డెవలప్ చేస్తున్నా.
అసలు మీరు యూట్యూబ్ రావాలని యూట్యూబ్లో రావాలని ఎందుకు అనిపించింది?
ఈ
గిఫ్ట్ ఆఫ్ the nature ఎలా ఉంది గిఫ్ట్స్? రుచి ఎలా ఉంది? నువ్వు ఎందుకు తాటికాయలని పట్టుకున్నావు? అసలు యూట్యూబర్ ఎందుకు కావాలనుకున్నావు చెప్పు.
ఓ నేను గౌండ్ తాటికెళ్ళి పట్టుకోక ఇంకేం పట్టుకుంటాను చెప్పు.
అయ్యో అయిపోయినావు నువ్వు, అయిపోయినావు. నువ్వేమన్నా విన్నావు ఇప్పుడు? తాటికాయలు పట్టుకో, ఇంకేం పట్టుకుంటావు నువ్వు? నువ్వు నువ్వు వైరల్ అవ్వాలంటే
చూసారా, మేము లాస్ట్ టైం ఫోర్ ఎం బిర్యానీకి వచ్చినప్పుడు మేము వీడియోలు తీసి పెట్టామన్నమాట. ఆ వీడియోలు బాగా వైరల్ అయ్యాయి మాయి. దీనికి ఏమైందంటే అప్రిషియేట్ చేశారన్నమాట అన్న వాళ్ళు, మాకు ఇలా బ్యానర్ పెట్టి. ఫ్రెండ్స్, ఈ సండే వచ్చేసి మంచిగా ఏదైనా ఎంజాయ్ చేద్దాము, ఫ్రెండ్స్ అందరితో చిల్ అవుదాము, చాలా రోజులు కలిసి అని చెప్పి యూట్యూబ్లో అందరినీ మా ఇంటికి ఇన్వైట్ చేశాను అనమాట. రాండన్న ఈసారి సరదాగా చూసుకుందాం అని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చాను. అందరైతే లోపల చిల్ అవుతా ఉన్నారు. ఎవరెవరు వచ్చారో చూడండి మీరే. ఈ యూట్యూబర్లు ఎవరెవరో తెలిసిన వాళ్ళు ముందు కామెంట్ చేసిండి. ఎవరెవరు తెలుసు? నాకైతే అందరూ తెలుసు, మీకు ఎవరైనా తెలుసుంటే కామెంట్ చేసేయండి.
ఉన్నట్టుండి చెప్పాలి తెలుగు తీసుకుని.
దా దా దా, దా, ఒక నిమిషం అంటే
బ్యాచ్ బ్యాచ్ స్టార్ట్ అయింది. నైట్ పది అయింది కదా, సరే లైట్గా ఏదైనా తినేద్దాం అని చెప్పి బయలుదేరాం అందరం.
వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నైట్ మేము చాలా ఎంజాయ్ చేసాము, జోక్స్ చేసుకున్నాము, అది ఖచ్చితంగా మీకు నచ్చుద్ది. దాని తర్వాత ఫోర్ ఏఎం బిర్యానీకి వెళ్ళాము, తిన్నాము. అదైతే వీడియో చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. శ్యామ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వచ్చేసాము. ఇక్కడ ఎవరెవరికి ఏమేమి కావాలో అందరం ఆర్డర్ ఇచ్చుకుని హ్యాపీగా తినేసాము.
జనాలు మటుకు ఫుల్గా ఉంటారు కదా, అంత ఫేమస్ ఇది.
గిఫ్ట్ ఆఫ్ the nature ఎలా ఉంది గిఫ్ట్స్? రుచి ఎలా ఉంది? రుచి బాగుందా విజయ్? రుచి ఎలా ఉంది? సూపర్ ఉందా
చేసుకుంటావా?
సార్? ఎలా ఉంది సార్?
చేసుకో.
వీడియోలు చేస్తుంటారు, పుష్ప వీడియోలు అంట మన వాళ్ళు రచ్చ రచ్చ చేస్తుంటారు. తర్వాత అందరం టిఫిన్ తినేసాము. Five hundred rupees four eighty five అయింది అంతే. చాలా సింపుల్గా ఎన్ని తింటే. నైట్ పదకొండు పదకొండున్నర కావస్తుంది, అయినా సరే ఇక్కడైతే టిఫిన్ అంగడి ఉంటుంది, ఎవరైనా గుర్తుపెట్టుకోండి. ఏరియా వచ్చేసి టౌన్ హాస్పేట. ఇది వీడియో తీయాలంటే చాలా వీడియో తీయాలంటే చాలా పోయి పౌడర్ గిౌడర్ పూసి మొత్తం తలకాయలు దూకొని చేస్తున్నాయి. అంతా మనంతా కొలాబరేషన్, మేము రెండింటిని కొలాబరేట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు యూట్యూబర్లు యూట్యూబర్లు ఇన్స్టాగ్రామ్ అందరూ కొలాబరేట్ అవుని చూసారు, కానీ ఈ రెండు ఎప్పుడైనా కొలాబరేట్ అని చూసారా? ఈ రోజు ఈ రెండో కొలాబరేట్ చేస్తున్నాం. ఎవరి కోసం? మా సిద్ధు కోసం.
కాపీ
వీటిలో వీటిలో రెండింటిని కొలాబరేట్ చేసి తాగుతాడు మా సిద్ధు, ఎట్టుందో చెప్తాడు.
స్వామి ఏమన్నా అబద్ధమేమో స్వామి.
అబ్బా పక్కా దున్నట్టే ఉందా ఇదైతే, చూద్దాం ఎట్టుందో.
ముందులో కలిపి మందు కలిపినట్టుంది అసలు.
వా వాసన ఏం స్వామి భలే ఉందా.
కొట్టనా?
గుడ్.
ఆయన ముక్కు ఆయన కొట్టనా? దేన్ని కొట్టమంటారు చెప్పండి కరెక్ట్గా, దేన్ని కొడతా.
సరే, బాటిల్ పెడతాంలే.
రైట్. ఏది దాన్ని కొట్టు, పైదాన్ని.
కాదు కాదు, అదిగో
కింద ఏదైనా చెప్పండి, తగిలితే
సూపర్ సూపర్. తగలకపోతే తగలకపోతే
పందెం పెట్టుకోండి మీరైతే.
సరే ఇదిగో. ఒరే అది తగలదంట. దో నేను చెప్పాను కొట్టానంట. అవునాడు అట్ట కొడ అట్ట కొడతాడు.
ఆడపోయి కొట్టను, ఆడపోయి కొట్టను, ఏ నుంచో కొడతా, ఏ నుంచో కొడతా చెప్పు.
బ్రో.
సరే
ఈ బాటిల్
నేను కొడతాను బ్రో.
కొట్టలేకపోతే కొట్టలేకపోతే ఏమిస్తావు?
ఈ మూడు కొట్టలేకపోతే నేను ఇస్తాను రా.
ఏ చాక్లెట్
ఏదో చాక్లెట్ ఏది తెచ్చిస్తా కావాలంటే.
సరే కొట్టి
సరే చేస్తానా దాన్నే బ్రో, నీకేం ప్రాబ్లం లేదు కదా దాన్ని.
ఏం ప్రాబ్లం లేదు. ఓనర్ ప్రాబ్లం మనకేం
కొట్టేసి.
ఉండు మూడుల్లా
సూపర్ సూపర్ సూపర్
తగల.
లేదు, అటు పక్క
ఇది ఇంకోసారి
సూపర్.
తగిలింది.
వచ్చినప్పుడు కొడతా. ఇప్పుడు
నువ్వు ఇప్పుడు అలా పెట్టాడు
ఇప్పుడు కల్లా ఎందుకు కొడతాను? నా డబ్బులు పోయేటప్పుడు నేను చెప్పాను, ఇప్పుడే కొడతానండి మీకు.
ఇంకదే అదిగో తెలియదు.
కొడతానన్నాడు.
వీడియో వీళ్ళందరితోటి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వన్ మిలియన్ రీచ్ అవుతుంది అనమాట ఆ వీడియో. చాలా మంది పార్ట్ టూ లేదన్నారు, పార్ట్ టూ కూడా పెట్టిన, ఇప్పుడు పార్ట్ త్రీ కూడా పెడుతున్నాం చూడండి. కొన్ని కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాను వీళ్ళందరినీ.
ఎంత రాసుకున్నావు చెడబాతు మళ్ళీ.
లేదు అప్పటికప్పుడే ఫ్లోలో అందరికీ మీ యూట్యూబ్ నేమ్సే తెలుసు.
ఆయన రాసుకుని రాత్రి నుంచి రాసు.
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే మీ ఫుల్ నేమ్ ఏందన్నా?
సోమశేఖర్.
ఫుల్ నేమ్ ఇంటి పేరుతో పాటు.
శెట్టివారి సోమశేఖర్.
మీ ఇంటి పేరు పూర్తి నేమ్.
కాల్తిరెడ్డి యశ్వంత్.
మీ ఇంటి పేరు పూర్తి నేమ్.
మధు మాకాని.
ఆశా విజయ్.
మీ ఇంటి పేరు. ఓకే. మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అవుతుందా
ఏడేండ్లు.
నీకు?
Six months.
నీకు నీకు
పాస్
అసలు పెళ్ళే కాలా,
ఎంత
Arrange marriage.
నువ్వు
Arrange marriage.
Pass.
love love marriage arrange marriage?
ఏది వస్తే అది, ఏది దొరికినా మహాప్రసాదం.
పాసేనా? నువ్వు ఎవరు చూస్తా ఇంకా యూట్యూబ్లో
సూపర్.
పెళ్ళి కాలేదు బ్రో ఇంకా.
ఇంకా కాలా?
కాలేదు బ్రో.
ఎందుకు కాలేదా?
ఎందుకు కాలేదంటే కాలేదు, ఇంకా చేసుకోలేదు కాబట్టి కాలేదు.
ఆ ఏజ్కి రాలా.
అన్న మీ ప్రొఫెషనల్ వర్క్ ఏందన్న మామూలుగా ఇంతకుముందు?
ఇంతకుముందు వెబ్ డెవలపర్గా వెబ్సైట్.
వెబ్ డెవలపర్ ఉన్నారు. మీరు సార్?
నేను IT electrical చేసా, లైన్మెన్ దగ్గర పనిచేసా, షిఫ్ట్ ఆపరేటర్ దగ్గర పనిచేసా, తర్వాత కళ్ళు చెట్లు తీసుకున్నా, తర్వాత యూట్యూబ్లోకి వచ్చా.
మీరు సార్?
నేను సిక్స్త్ క్లాస్ ముగిచ్చేసా, ఇంటికాడ ఆడుకున్నా. తర్వాత ఎయిత్ క్లాస్ సెవెంత్ చదవకుండా ఎయిత్కి పోయినా. తర్వాత మళ్ళీ నైన్త్ ముగిచ్చేసి వ్యాన్ వ్యాన్కి క్లైంబర్. ఏ ఆగండి ఆగండి, ఏందనుకోండి అయిపోయింది.
నేను ఏం చెప్పేస్తానంటే కానీ
చెప్పాలి చెప్పాలా?
మళ్ళీ నైన్త్ మళ్ళీ నైన్త్
కానీ
ఫస్ట్ నుంచి అయితే నేనేం చేస్తున్నాను కదా, బఫెల్లోస్ డెవలప్ చేస్తున్నా.
ఫస్ట్ నుంచి కదా చెప్పు.
బఫెలో డెవలప్ అంటే నువ్వు కొత్త చేస్తున్నావు స్వామి. లాంగ్ వీడియో తీయాల్సింది
డిగ్రీ సెకండ్, ఇంతకుముందు డిగ్రీ చేస్తున్నాను బ్రో.
డిగ్రీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ యూట్యూబ్.
మెయిన్ యూట్యూబ్ చేస్తా, ప్లస్ ఎంబీఏ చేస్తున్నా.
ఓ
చెప్తా ఉంటే నువ్వు ఆయన్ని కట్ చేసేసావు.
నా నన్ను నవ్వించేసాడు.
సరే సరే ఉండి చెప్తా
చెప్పన్నా, నువ్వు చెప్పన్నా, నీది
బ్రో.
నేనేం చేస్తున్నానని
కరెక్ట్గా చెప్పు. నీ ఫస్ట్ నుంచి చెప్పు, బాగుంది.
బ్రో యూట్యూబ్ బ్రో ఉండి ఉండి చెప్పు
నీ- నీవే బాగుంది.
అది చాలా అంటే
ఆడేముంది ఇప్పుడు?
బ్రో. యూట్యూబర్ కాకముందు ఏం చేస్తున్నావు బ్రో నువ్వు?
యూట్యూబర్ కాకముందు నేనైతే ఫస్ట్ అంటే కాకముందు కాదు, యూట్యూబర్ యూట్యూబర్ కాక ఏమేం చేస్తున్నాను కదా, అది చాలా పెద్ద ప్రాసెస్.
అంటే
కనపడట్లా
నేనా మామూలు నాకు బర్రెలు ఉన్నాయి, అవి మేపటం, వాటికి నీళ్ళు పెట్టడం, వాటి బాగోగులు చూసుకోవడం.
వాడు బాగోలు చూసుకోవడం,
అప్పుడప్పుడు
ఇప్పటికి ఇప్పటికి
దాంతోపాటు యూట్యూబ్.
కనపడట్లేదు.
ఆ?
దాంతోపాటు యూట్యూబ్.
ఆ, దాంతోపాటు యూట్యూబ్.
మాకు ఇది నచ్చలే, మాకు అదే బాగుంది అన్న. అసలు మీరు యూట్యూబ్ రావాలని, యూట్యూబ్లోకి రావాలని ఎందుకు అనిపించింది అన్న?
ఈ ఫీల్డ్లోనే ఉన్న వెబ్సైట్లు చేస్తా అన్నా, ఆ, సరే యూట్యూబ్ కూడా ట్రై చేసి చూద్దామని.
నేను ఫస్ట్
తాటికాయల బ్రాండ్ అంబాసిడర్ నువ్వు. తాటికాయలకి తెలంగాణలో బాగా నీ వీడియోలు ఫేమస్. అసలు నువ్వు ఎందుకు తాటికాయలనే పట్టుకున్నావు? అసలు యూట్యూబర్ ఎందుకు కావాలనుకున్నావు చెప్పు.
ఓ నేను గౌండ్ తాటికాయలు పట్టుకోక ఇంకేం పట్టుకుంటాను చెప్పు.
అయ్యో అయిపోయినావు నువ్వు, అయిపోయినావు నువ్వేమన్నావు విన్నావు ఇప్పుడు? తాటికాయలు పట్టుకో, ఇంకేం పట్టుకుంటావు నువ్వు? నువ్వు ఇది చెప్పొద్దు. నువ్వు వైరల్ అవ్వాలంటే
తాటికాయలు తాటికాయలు పట్టుకోకంటే
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
చెప్తా
ఒక యాభై సంవత్సరాల తర్వాత అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఫ్లాట్లు వేస్తే తాటి చెట్లు కొట్టేస్తున్నారు కదా, ఫ్యూచర్లో ఏంటంటే తాటి చెట్లు ఉండవు, తాటి కళ్ళు గీసే వాళ్ళు కూడా ఉండరు అనే కాన్సెప్ట్తో నేనైతే కళ్ళు గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా వీడియోస్ అయితే చేశాను. ఇట్లా వైరల్ అయిపోయి యూట్యూబర్ అయితే అయ్యా.
Super good.
Bro, అసలు మీకు యూట్యూబర్ రావాలని ఎందుకు అనిపించింది?
టిక్ టాక్ వీడియోలు చేస్తున్నాం బ్రో. ఇంతకుముందు మేము ఒక్కరంతా మా వీడియోలు బూస్ట్ అవ్వగానే టిక్ టాక్ ఎత్తేసారు. ఇప్పుడు యూట్యూబ్ వీడియోలు వేస్తున్నాం. ఏడెత్తేస్తారని భయంగా ఉంది.
ఏమొచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, అందరం బయలుదేరుతున్నాం. ఫోర్ ఏఎం బిర్యానీ ఇప్పుడే దబర్లు పెడతాను సమాచారం వచ్చింది. మంచిగా దబర్లు మేకింగ్ వీడియో తీసుకుంటే బాగుంటుందని చెప్పి మా వాడు రెడీగా ఉన్నాడు. మన లోపల నుంచి మొత్తం కట్ట గిట్ట అంతా బయట తీసేస్తున్నాడు. ఏమంత చార్జర్లు గీజర్లు అన్ని తీసేసి పెట్టేసి నుంచి బయలుదేరి బయలుదేరుతున్నాం.
ఎవరు మీదేం అప్డేట్ అవుతుందా, చలి పెడుతుందా?
నైట్ దగ్గర దగ్గర పన్నెండు నలభై అవుతుంది టైము. పన్నెండు నలభైకి ఫోర్ ఏఎం బిర్యానీకి మేకింగ్ వీడియో తీసుకుందాం. ఆ టైంలో సరదాగా ఎంజాయ్ చేద్దాం, నైట్ అవుట్ చేద్దాం అని చెప్పి బయలుదేరాం అందరం. ఇప్పుడే నుంచి బయలుదేరుతున్నాం. అండి అండి రేస్ స్టార్ట్ చేయండి మీ బండ్లు. పోవాలా పోవాలా, రయ్యి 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 అని. రేసు గుర్రం, gift of the nature, Yash, Telugu food, Vijay అందరు పోతున్నారు. పా ఓ పక్క అయితే వర్షం పడుతూ ఉంది, ఓ పక్క మేమందరం నైట్ పూట చిల్లు అవుతామని చెప్పి పోతా ఉన్నాము. ఎంజాయ్ ఉంది ఈరోజు అయితే, మామూలు ఎంజాయ్ కాదు. అందరం కలిసి ఎంజాయ్ పండగ. అబ్బా ఏంది అదే ట్యూబ్ లైట్లు వేస్తున్నట్టు భలే ఉందా? ఎట్లుందా నైట్ ఎక్స్పీరియన్స్ నెల్లూరులా? వర్షానికా రకరకాలుగా ఉందా? చల్లగా ఉంది. వచ్చేసాం ఫోర్ ఏఎం బిర్యానీకి. అన్న షార్ట్ వీడియోకి మంచిగా ప్రిపేర్ చేస్తున్నారు. షార్ట్ వీడియో మంచి తీసడానికి ఇక్కడ ఫోర్ ఏఎం బిర్యానీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మన వాళ్ళందరూ రెడీగా కూర్చొని ఉన్నారు. మిగతా వాళ్ళందరూ ఏమంటారు వీడియోలు బిజీగా ఉన్నారు. చూసారా, మేము లాస్ట్ టైం ఫోర్ ఏఎం బిర్యానీకి వచ్చినప్పుడు మేము వీడియోలు తీసి పెట్టామన్నమాట. ఆ వీడియోలు బాగా వైరల్ అయ్యాయి మాయి. యష్ది కానీ యష్ది వచ్చేసి బాగా వైరల్ అయింది, మనోడిది యూట్యూబ్లో వైరల్ అయింది, నాది వచ్చేసి ఇన్స్టాలో కొద్దిగా almost twenty to twenty five K views వచ్చాయన్నమాట. దీనికి ఏమైందంటే అప్రిషియేట్ చేశారన్నమాట అన్న వాళ్ళు మాకు ఇలా బ్యానర్ పెట్టి మంచిగా అందరు యూట్యూబర్స్ మన ఎవరైతే ఉన్నారో ఇన్స్టా వాళ్ళ పేజ్ వాళ్ళు అందరితో కలిపి నాదైతే మిడిల్లో పెట్టారు. నాకు హ్యాపీగా ఉంది. ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట మనకు కూడా, ఫోర్ ఏఎం బిర్యానీలోని బ్యానర్ మంది వేయడం. యూట్యూబర్లు అందరూ దాని మీద పడి యుద్ధం చేస్తున్నారనమాట, మామూలు యుద్ధం చేయట్లే. Telugu foodie bro, Yash, Siddhu, Anil ప్రతి ఒక్కరు ఉన్నాయి ఆ మనుషుల్నే.
మామూలుగా తీయట్లేదు వీడియోలో. వేడి వేడిగా స్పీడ్ వచ్చింది. Gift of the nature, Vijay, మన యష్, మన మళ్ళీ వచ్చేసి ఇదిగా మన ఏమంటారు అతిపెద్ద రాజా, తెలుగు ఫుడ్ ప్రో. స్పీడ్ బాగుంటుంది అన్న, మంచిగా ఉంటుంది. ఇంకా రా రా ఇదిగో రా రావా సారు, ఇంకోటి తట్టు ఏం కాదు, రెండు ఉన్నాయి. సరే ఆల్రెడీ ముందు మనకంటే ముందే తీయేసుకునేండు, మళ్ళీ ఏం తెలియనట్టు. ఏనా బా నట సార్వభౌముడే ఆయన. ఓకే లాస్ట్ మనకు ఒకటి మిగిలింది. టేస్ట్ అయితే లాస్ట్ టైం తిన్నాను కాబట్టి నాకు తెలుసు బాగుంది. ఎట్లా ఉంది టేస్ట్? భలే ఉందా? ఎట్లా ఉంది టేస్టా?
నెయ్యి సదిరిపోయిందయ్యా.
ఇది ఫ్రీ బిర్యానీ చేసుకున్న వాళ్ళకి ఇది ఫ్రీ,
అబ్బా ఆఫర్ కూడా ఉందా?
Thums Up free, kebab free biryani తీసుకుంటే.
ఇంకేం దంచి అయితే.
ఇప్పుడే వేడి వేడిగా కబాబ్ అయింది. అయిన కబాబు రెండు రకాల కబాబుని మనం టేస్ట్ చేస్తున్నాం, చూద్దాం ఎట్టుందో. టైం ఫోర్ కావస్తుంది. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ వచ్చేసి స్వీట్ ఇస్తారు. సండే ఒకటే స్వీట్ ఇస్తారు స్పెషల్గా, మామూలు రోజులు వేయరు ఒకటి. తర్వాత అదేంటి అది వంకాయ కర్రీ వేస్తున్నారు, తర్వాత సాలెడ్స్, తర్వాత అల్లం చట్నీ, దీంట్లోకి మళ్ళీ వచ్చేసి గోంగూర, థమ్సప్, దగ్గర దగ్గర మనకి ఏడెనిమిది రకాల ఆనియన్, ఏడెనిమిది రకాల మంచింగ్స్ వస్తాయి. త్రీ హండ్రెడ్ రూపీస్ బిర్యానీకి. దగ్గర దగ్గర కబాబు, థమ్సప్, స్వీటు, సలాడ్స్, వంకాయ కర్రీ, మళ్ళీ వచ్చేసి అల్లం కర్రీ, అల్లం చట్నీ, ఇన్ని రకాలు వేస్తారు అన్నమాట మనకి ఇల్లు. గోంగూర ఇప్పుడే తీసినాడు, ఫ్రెష్గా ఉందాయా. ఈలోపు మేము ఎంతగానో ఎదురు చూస్తున్న బిర్యానీ రెడీ అయిపోయింది. వర్షం పడుతుంది, జనాలు ఏం వస్తారులే అనుకున్నాను. ఫుల్గా వచ్చేసి క్యూ కట్టేశారు జనాలు అయితే. ఫ్యామిలీలో వచ్చారు, లేడీస్ వచ్చారు, చాలా మంది వచ్చారు అబ్బా బిర్యానీ తినేదానికి. అండా అండా జస్ట్ అరగంటలో అయిపోయింది మొత్తం అండా. అక్కడ రష్ ఎక్కువ అవడం వల్ల నేను కూడా హోటల్కి హెల్ప్ చేశాను కొద్దిగా. లే లేడీస్ అయితే క్యూలో నిలబడుకొని చాలాసేపు వెయిట్ చేసి మరీ తీసుకున్నారు. అందరూ అయిపోయిన తర్వాత లాస్ట్లో మా తెలుగు ఫుడ్ ఇప్పుడు మేము అందరం వచ్చేసి తీసుకున్నాం అనమాట బిర్యానీ.
ఓ నా పవర్ బ్యాంక్ ఎవరి కాడ ఉంది? ఉంది కదా ఆండ్రాయిడ్ పెట్టి.
ఇలాగ అందరం కూర్చొని సరదాగా బిర్యానీ తినేసాం అనమాట. బిర్యానీ అయితే ఆల్మోస్ట్ మా వాళ్ళ అందరికీ నచ్చేసింది, అంత బాగుంది. తొందరగా వచ్చి అయితే మధ్యాహ్నం తొందరగా వచ్చి అంటే మళ్ళీ ఉంటారు, రిసీవ్ చేసుకుని వెళ్ళిపోతాం. సరే అయితే ఆరు గంటలకు వస్తారా?
సాయంకాలం ఆరు గంటలకు.
ఓకే. బ్రోకి అర్జెంట్ పని పడి సూళ్ళూరుపేటకి వెళ్ళాడు, మళ్ళీ తిరిగి ఈవినింగ్ వచ్చాడు. బ్రో నేను కలిసి చాలా వీడియోలు చేశాము, అవన్నీ షార్ట్ వీడియోలు అప్లోడ్ చేశాను, చూసేయండి. Thank you for watching. Don't forget to like and subscribe guys. Thank you, thank you for your support.